kavala pillala bavi గురించి చాలా క్వశ్చన్స్ వస్తున్నాయండి. బావిలో నీళ్లు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, ఏ నెంబర్కి కాంటాక్ట్ అవ్వాలి, ఎలా తెప్పించుకోవాలి అని చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. సో వాళ్ళందరి కోసం ఈ రీల్ని సేవ్ చేసుకొని కావాల్సిన వాళ్ళందరికీ షేర్ చేయండి. రాజమండ్రి నుంచి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో ఉంది పాత దొడ్డిగుంట గ్రామం. ఆ గ్రామంలో ఉన్న ఒక బావిలోని నీళ్లు తాగిన వాళ్ళందరికీ కవల పిల్లలు పుడతారని అక్కడి వాళ్ళందరి నమ్మకం. ఎందుకంటే ఆ ఊరిలో మ్యాక్సిమం కవల పిల్లలే ఉన్నారు కాబట్టి. ఎక్కడెక్కడి నుంచో క్యాన్లు, కంటైనర్లు తీసుకుని వచ్చి బావిలో నీళ్లు తోడుకొని వెళ్తూ ఉంటారు. కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడికి ఒక టీచర్ జంట వచ్చారంట. వాళ్ళకి చాలా ఏళ్ళు పిల్లలు లేరంట. కానీ ఈ బావిలో నీళ్లు తాగినప్పటి నుంచి ఆ జంట కన్సీవ్ అయ్యి కవల పిల్లలు పుట్టారట. దాంతో ఈ బావిలో నీళ్లు తాగిన వాళ్ళకి ఖచ్చితంగా పిల్లలు పుడతారు, అది కూడా కవల పిల్లలు పుడతారు అని అందరి నమ్మకం. కనీసం 6 నెలలైనా ఈ నీళ్లు తాగాలి. ఈ నీళ్లు తాగుతున్నప్పుడు బయట కూల్ డ్రింక్స్ కానీ బయట ఫుడ్ కానీ ఏది తినకూడదు. ఈ నీళ్లు ఎవరన్నా తాగొచ్చు. నా సజెషన్ ఏంటి అంటే డైరెక్ట్గా మీ క్యాన్స్ తీసుకుని అక్కడికి వెళ్ళి తోడుకొని మీకు కావాల్సినంత క్వాంటిటీ తెచ్చుకోవడం బెటర్. అంత దూరం వెళ్ళలేని వాళ్ళ కోసం ఈ వాటర్ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మీరు తెప్పించుకోవచ్చు. ఇలాంటి అమేజింగ్ కంటెంట్ అండ్ వీడియోస్ కోసం కీప్ ఫాలోయింగ్ Pradhyas World.